Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. చూడండి, సింపుల్గా నాకైతే ఒక పిక్ పెట్టారండి. ఆ పిక్ ప్రకారంగా ఇలాగా ఫ్లవర్స్ డిజైన్ చేసి బ్లౌజ్ అనేది కుట్టమన్నారు. చూడండి ఎంత బాగుందో, ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ సూపర్ అంటే సూపర్ అనమాట. చూడండి, అలా ఫ్లవర్స్ అనేది డిజైన్ చేసి కుట్టమన్నారు, కుట్టాను. చాలా బాగుందండి బ్లౌజ్ కూడా చాలా బాగుందని వాళ్ళైతే నాకు చెప్పారు. కానీ ఫోటో పెట్టమంటే పెట్టలేదు. పెడితే మీకు ఆ ఫోటో కూడా పైన పిక్ అనేది యాడ్ చేస్తాను ఒకవేళ ఎప్పుడు పెట్టినా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇదిగోండి, నేను కటింగ్ చేసుకుని కుట్టిన సగం కుట్టాను. అప్పుడు నాకు గుర్తొచ్చి అయ్యో వీడియో చేస్తే బాగుంటుందని ఇంకా అప్పుడు వచ్చి నేను అది వీడియో అప్పటికప్పుడే ఆన్ చేసి పెట్టాను అనమాట. ఇలా చూడండి, పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ ఫినిషింగ్ నీట్గా ఉండేటట్టు మనమైతే ఈ బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, అలా మొత్తం కూడా కొత్త వాళ్ళు అయితే చాలా సింపుల్గా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి మోటివేషన్ వీడియో అనమాట. ఇది చూసుకోండి, ఒకటికి రెండు సార్లు అనేది మనం చూసుకోవాలన్నమాట. అంటే కరెక్ట్గా సరిపోయిందా లేదా, ఎక్కడైనా మళ్ళీ అటు ఇటు ఇటు అటు జాయిన్ చేసాం అనుకోండి మనం ఇబ్బంది పడతాం అనమాట. అందుకని చెప్పి మనం ఒకేసారి చూసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓకేనా? అలా నీట్గా కటింగ్ అయితే లేదండి, ఓన్లీ స్టిచ్చింగ్ మాత్రమే. అగోండి, నీట్గా ఖర్చు అనేది తీసేసాను. అలా ఇక్కడైతే నేనైతే రివర్స్ చేశాను కానీ రివర్స్ చేయకూడదు. అయితే మళ్ళీ నేను రివర్స్ అనేది తీసేసాను. ఆ రివర్స్ చేస్తే ఏంటంటే మనకి ఖర్చు అనేది సరిపోదు. లేదంటే ఒక 1 ఇంచ్ అనేది ఖర్చు పొడుగు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి బాడీకి. నాకైతే తర్వాత అర్థమైంది అనమాట. అంటే ముందు నేను కుట్టిన తర్వాత నాకు అర్థమైంది. ఆ తర్వాత రివర్స్ చేయకుండా ఉంటే సరిపోయేది. అయితే రివర్స్ చేసి మళ్ళీ తీసాను అనమాట. మళ్ళీ తీసి మళ్ళీ నార్మల్గా కుట్టాను అనమాట. ఓకేనా? అలా చాలా రోజులు అయిందండి ఈ బ్లౌజ్ కూడా కుట్టేసి. ఇప్పుడు అంతా పైపింగ్ ఇయ్యే కానీ మోడల్స్ పెద్దగా ఎవరు కుట్టించుకోవట్లేదు కదండి. ఓకేనా? అలా మొత్తం అలా రివర్స్ చేస్తా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి నీట్గా. చూడండి, అలా చక్కగా అలా స్టిచ్ చేసి చుట్టూరును వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేశారంటే మాత్రం మంచి మోటివేషన్ వీడియో అనమాట ఇది. కొత్త వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చండి. చాలా చాలా సింపుల్ మెథడ్లో చూడండి, మొత్తం ఇలా చుట్టూరు ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా కట్ చేసేయాలి.
ఇలా కటింగ్ అయిపోయిన తర్వాత వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయదు ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు పైపింగ్ అనేది చేసుకోవాలి. సారీ, పైపింగ్ కాదండి, అదే దానికి మనం ఇట్లా ఫోల్డ్ చేసి చిన్న చిన్న మొగ్గల్లాగా పెట్టుకోవాలన్నమాట. అయితే దాని మధ్యలో గోల్డ్ పూసలన్నీ కుట్టుకోవాలండి. నా దగ్గర ఏమో కొంచెం సన్న హోలు ఉన్నాయి, వాళ్ళకి చెప్తే థ్రెడ్ పెట్టిమని చెప్పారు. అందుకని నేను పింక్ కలర్ థ్రెడ్ అనేది పెట్టాను అనమాట స్కై బ్లూకి. చాలా బాగుందండి. వీడియోలో మీకు అలా కనిపిస్తున్న సెల్ అనేది క్లారిటీ లేదనమాట, కానీ బయట మాత్రం చాలా బాగుందనమాట డిజైన్ అనేది. చూడండి, ఇట్లా మొత్తానికి రివర్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మనకి లూప్ టర్న్ ఉంటే ఏంటంటే చాలా ఈజీగా థ్రెడ్ అనేది రివర్స్ చేసుకోవచ్చండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేసి నాకు లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒక వాచ్ టైం అనేది నాకు ఇప్పటికొచ్చి పెరగలేదంటే ఇంకా చూసుకోండి. అంటే నా వీడియోలు అంత నిన్నగా వెళ్తున్నాయి. అప్పటికి లాంగ్ వీడియోలు ఎక్కువ షేర్ చేయమంటే నేను అయ్యే షేర్ చేస్తున్నాను. షార్ట్ వీడియోలు అంటే ఈ మధ్య పెట్టాను నేను, ఫస్ట్ నుంచి నేను లాంగ్ వీడియోలే పెడుతున్నాను. అలాగే ఓన్ కంటెంట్ పెడుతున్నాను అనమాట. నేను అసలు వాయిస్ సాంగ్స్ కానీ అలాంటి మ్యూజిక్ కానీ ఏం పెట్టట్లేదు. అయినా కానీ ఎందుకంటే నాకు గ్రోత్ రావట్లేదు అనమాట. ప్లీజ్ దయచేసి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేసి వెళ్ళిపోవద్దు ఫ్రెండ్స్. వీడియో చూసి లైక్ చేసి షేర్ చేసి కాసేపు ఒక 10 నిమిషాలన్నా చూడండి. మీరు చూసే ఒక్క 10 నిమిషాల టైం అనేది నాకు ఎంతగానో యూజ్ అవుతుంది అనమాట. అలా చక్కగా హాఫ్ ఇంచ్ గ్యాప్లో పెట్టుకుంటూ వెళ్ళిపోవడం. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇస్తే చాలండి. అలా అలా అనేది పెట్టేయాలి వీడియో.
ఇప్పుడు వచ్చేసరికి సారీ ఫ్రెండ్స్ పెట్టేసాను. ఇప్పుడు మనకి మనకాడ సన్నటి లేస్ ఉన్నా వేసుకోవచ్చు, లేదంటే మనకి బ్యాక్ సైడ్ కట్టుకుంటాం కదా డోరీస్ గోల్డ్ మనకు రెడీమేడ్గా వస్తున్నాయి, అయ్యే నేను ఇక్కడ లేస్ కింద యూజ్ చేసి వేసాను అనమాట. అందులో కూడా ఈ థ్రెడ్తోనే స్టిచ్ చేశారండి నేను ఫోటోలోన. అయితే ఆ ఫోటో పిక్ అనేది పైన యాడ్ చేయడం నాకు రాలేదనమాట, లేకపోతే మీకు నేను ఆ పిక్ కూడా యాడ్ చేసేదాన్ని. పోనీ ఇంకొక ఫోన్ ఉన్నా ఆ ఫోన్ ద్వారానైనా మీకు చూపించేదాన్ని. నా దగ్గర అయితే ఇంకో ఫోన్ లేదండి. ఎప్పుడైనా వీడియోలకు వాడింది అంటే ఊరికే షో కోసం పాత ఫోన్ ఒకటి పగిలిపోయిందంటే అది వాడతాను అనమాట షార్ట్ వీడియోలు చేసేటప్పుడు. నా దగ్గర ఉంది ఒకే ఒక ఫోన్ అనమాట. అలా చూడండి, ఇప్పుడు వచ్చేసరికి అలా పెట్టేసాం కదా నీట్గా. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు అనేది కట్ చేసేసుకొని నీట్గా చూడండి, ఇప్పుడు కరెక్ట్గా అలా లెవెల్ చేసుకొని పెట్టుకొని మనం ఈ పాయింట్ ఇప్పుడు మనం ఎక్కడైతే స్టిచ్ చేసాం కదా ఆ పాయింట్ అనేది కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. అంటే కరెక్ట్గా మనకు షేప్ కాడికి వచ్చేసేయాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు పైపింగ్ చేసుకుందాం. ఇప్పుడు పైపింగ్ చేసుకున్న తర్వాత పైపింగ్ అనేది నీట్గా చేసేయాలి. అలా ఇప్పుడు సన్నగా క్లాత్ అనేది లోపల ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవడం. ఆల్రెడీ మనం రివర్స్ చేసిందే సన్నగా పైపింగ్ అనేది తీసుకుంటున్నాం అన్నమాట. ఇలా కూడా పైపింగ్ చేసుకోవచ్చు అండి, చాలా నీట్గా ఉంటుంది. ఇలా కూడాను ఫినిషింగ్ ఫిట్టింగ్ అనేది సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట.
అలా నీట్గా మనం అంటే ఒకసారి కొలుచుకోవాలన్నమాట. అక్కడ నుంచి దానికి మనకి షేప్ ఎంత ఉంది ఏంటనేది చూసుకొని దాన్ని బట్టి మనం పెట్టేసుకోవాలి. ఓకేనా? అలా అంటే ఫ్లవర్స్ కోసం మనం ఎన్ని ఫ్లవర్స్ అక్కడ వస్తాయి అనేది పైన అనేది చూసుకోవాలన్నమాట. ఆ ఫ్లవర్స్ వీడియో మిస్ అయిపోయినట్టు ఉంది ఫ్రెండ్స్. పావు తక్కువ 3 ఇంచుల దగ్గరికి అయితే మార్కింగ్ చేసుకొని ఫ్లవర్ అనేది డిజైన్ చేసుకోవాలి. అయితే నేనైతే ముందుగా మార్కింగ్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. చూడండి, పావు తక్కువ 3 ఇంచుల కాడికి ఒక్కొక్క ఫ్లవర్ అనమాట వచ్చిన మెజర్మెంట్కి. అలా అదే లెక్కన మొత్తానికి నాకు ఏ 7 ఫ్లవర్స్ అనేవి పడతాయి అనమాట. ఆ డిజైన్కి కూడా వాళ్ళు పెట్టిన పిక్ కూడా 7 ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి ఆ 7 ఫ్లవర్సే కరెక్ట్గా సరిపోయింది మనకి అక్కడ. అలా ఓకేనా? అలా రెడీ చేసి మార్కింగ్ చేసి ఇక్కడ లెక్క పెడితే నాకు కరెక్ట్గా 7 వచ్చినాయి అనమాట. ఇంకోండి ఫ్లవర్స్ అన్నీ ఒకసారి మీకు పెట్టి చూపిస్తాను. నేనైతే రెడీ చేసినప్పుడు వీడియో తీశాను, కానీ అది ఇందులో పెట్టలేదు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫ్లవర్స్ అన్నీ పెట్టి చూపిస్తాను మీకు, చూడండి. మనం ఆల్రెడీ 2 స్టెప్పులు అనేది లేస్ అనేది వేసేసాం అనమాట. గోల్డ్ది అంటే ఒక పక్క ఫస్ట్ వేసింది సింగిల్ టేపు, తర్వాత వేసింది 2 అనమాట. అట్లా చూసారా ఫ్లవర్ అనేది అలా నీట్గా మనం మధ్యలో గోల్డ్ పూసలు పెద్ద పూసలు ఉంటాయి కదండి, అవి పెట్టేసి కుట్టేశాను అనమాట. చాలా చాలా బాగుందండి. అలా అంటే ఫస్ట్ పెద్ద ఫ్లవర్ అక్కడ కాంచి మళ్ళీ రెండోది అలా అనమాట. లాస్ట్కి వచ్చేసరికి చాలా చిన్న ఫ్లవర్ అనమాట. అలా అయితేనే బాగుందనమాట. అందుకని చెప్పి అలాగే నేనైతే కుట్టాను అనమాట. చాలా చాలా బాగుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్.
ఇలా ఇప్పుడు కరెక్ట్గా మనకి అక్కడికి ఆ పాయింట్లోకి వచ్చేటట్టు మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, మనకి నెక్ అనేది కరెక్ట్గా సరిపోవాలన్నమాట. నెక్ సరిపోయినట్టు నెక్ పాయింట్లో పెట్టి స్టిచ్ చేసుకోవడం. చూడండి, నీట్గా సర్దుకొని పెట్టుకొని మనం స్టిచ్చింగ్ అనేది చేసేయాలి. అలా ఒక పావు ఇంచి ఖర్చు పెట్టేసి నీట్గా అలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేయాలి. చూడండి, ఇప్పుడు రెండు ఒక దగ్గర ఫోల్డ్ చేసుకొని కొంచెం ఎక్స్ట్రా ఖర్చు అనేది వస్తుందండి, అప్పుడు అది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు రెండు సమానంగా ఉన్నాయా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. అలా అక్కడ కొంచెం ఎక్స్ట్రా ఖర్చు నేను ఉంచానండి అనమాట, ఎందుకంటే రెండు ఒకేసారి లెవెల్ చేసుకోవచ్చని. చూడండి, నెక్ షేప్ అనేది పూర్తిగా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. మరొక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను అనమాట. దారాలు కూడా నీట్గా కట్ చేసేసాను. అలాగే బ్యాక్ బెల్ట్ కోసం 1.5 ఇంచీలు వెడల్పుని పట్టి కట్ చేసుకొని ఒక పావు ఇంచి ఫోల్డ్ చేసి 1.25 వచ్చేటట్టు చూసుకొని నీట్గా అయితే డాట్స్ అనేది వేసుకోవాలండి చక్కగా. కానీ అలా వేద్దాం అనుకుంటే కానీ నాకు చిన్న అటు సైడ్ ఏమో చిన్న డాట్ వేసి ఇటు కొంచెం పెద్ద డాట్ వేసి పెట్టేశాను అనమాట. ఎందుకంటే డిజైన్ వస్తుంది కాబట్టి డాట్స్ వేయడానికి అనేది కుదరదు. అలా అయిపోయిన తర్వాత ఇక్కడ గమ్మగా డబుల్గా అలా ఫోల్డ్ చేసుకొని ఒక డాట్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడైతే చిన్న డాట్ వేసానండి, పెద్దది ఏమీ లేదు. ఓకేనా? అలా అలా వేస్తే ఏమైందంటే ఆ మొగ్గలన్నీ ఫోల్డ్ అయిపోతాయి లోపలికి. అందుకని చెప్పి మనం అలా వేసుకుంటేనే బెస్ట్. ఓకేనా? ఇప్పుడు దీంట్లోకి గోల్డ్ పూసలు ఎక్కించుకోవాలని చూశానండి, ట్రై చేశాను. అయితే చిన్న హోల్స్ అయిపోయినాయి అనమాట. థ్రెడ్ ఏమో లావ్ అయిపోయింది, గోల్డ్ పూసలేమో సన్నగా అయిపోయింది. సారీ, హోల్ ఏమో సన్నగా అయిపోయింది. ఇంకా అప్పుడు ఎంతసేపు ట్రై చేశాను కానీ కుదరలేదు, పోయిద్దేమో లోపలికని. ఇక పెద్ద బీడ్స్ తేడాకేమో ఇది అర్జెంట్ బ్లౌజు కుదరలేదు. ఆ బీడ్స్ ఏమో నా దగ్గర అయిపోయి పెద్ద క్యాప్స్ ఉండి అది వరకు తెచ్చినప్పుడు చాలా వరకు యూజ్ అయిపోయినాయి అని నేను కుట్టేశాను లాంగ్ ఫ్రాకులు కాటికి. ఇప్పుడు దీనికి కుడదామంటే లేకుండా పోయినాయి అనమాట. నేనైతే బజార్కి వెళ్ళలేదు. అది ఎంతసేపు ట్రై చేసాను కుదరలేదండి. ఇంకా తర్వాత మొత్తం బ్లౌజ్ అంతా అయిపోయినాక కుట్టొచ్చులే అని చెప్పి నేనైతే ఇంకా అంతవరకు ఆపేసాను అనమాట. ఇంకా బ్లౌజ్ అయిపోయినాక ఇక గోల్డ్ ప్లస్లు అయితే కుదరలేదు, ఇంకా అక్కడ కూడా అయిపోయినాయి అంట. పెద్ద క్యాప్సం అయితే ఇంక ఈ వారంలో వస్తాయని చెప్పాడు మగ్గం వర్క్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తే. ఇక అందుకని చెప్పి ఉన్నవే గోల్డ్ థ్రెడ్ కానీ పింక్ కలర్ థ్రెడ్ కానీ పెట్టేయమన్నారు వాళ్ళు. నేను పింక్ కలర్ థ్రెడ్ అని పెట్టేశాను అనమాట. చూసారా కప్పు ఎంత బాగా నించుందో అలా. ఇప్పుడు సేఫ్ బెల్ట్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, మంచి మోటివేషన్ వీడియో అనమాట. ఇది కూడా లాంగ్ వీడియో కానీ కొంచెం ఒక అరగంట కూడా ఉండదండి, ఒక 20 నిమిషాలు ఇలా ఉంటుంది అనమాట. 25 నిమిషాలు అలాగా. ఫ్రెండ్స్ నాకైతే మాటలు చెప్పడం రాదండి, ఏదో ఒకటి చెప్తూ మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలనుకున్నా కానీ నాకు అసలు రావట్లేదు అనమాట. నాకేంటంటే నాకు ఇలానే చెప్పడం వచ్చు, క్లిక్ అయితే అయినట్టు లేకపోతే లేనట్టే, అంతే. ఇంకా అంతకుమించి మనం చేసేది ఏమీ లేదండి. ఎందుకంటే పని ఉంది కానీ నాకు చూపించడం అది మనకు చెప్పే విధానం అనేది అంటే మన తప్పులు దాచిపెట్టి చెప్పాలి. నాకు అలా ఉండదు, ఉన్నది ఉన్నట్టు నేను ప్రతిదీ కూడా పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే మనం ఒకవేళ పొరపాటు చేసినా ఆ పొరపాటుని ఇంకొకరు చేయకుండా ఉంటారు కదా, అందుకని చెప్పి నేనైతే అలా నేను పెట్టేస్తాను అనమాట. ఒకవేళ ఏమన్నా తప్పు పోయినా స్టిచ్చింగ్లో అది కూడా నేను చూపించేస్తాను అనమాట. ఎందుకంటే మనం ఒక అలా చూపించడం వల్ల ఏంటంటే ఇప్పుడు ఇంకొకరు కుట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకోసారి జాగ్రత్తగా కుట్టుకుంటారనమాట. అదే ఒక్కొక్కసారి ఎవరైనా తప్పు పొరపాట్లు అనేవి వస్తాయండి, ఎంత సీనియర్ టైలర్లు అయినా సరే, ఎంతటి వాళ్ళకైనా సరే. అది అంతేకాని నాకు కొంచెం మతిమరుపు ఒకటి వచ్చిందండి యాక్సిడెంట్ అయిన కాడి నుంచి. ఇక అప్పుడు కానించి నాకు ఈ ప్రాబ్లం అనేది అట్లా ఉండిపోయింది అనమాట. మర్చిపోతూ ఉంటాను అనమాట. ఈరోజు కుట్టింది రేపు గుర్తుండదు, రేపు కుట్టాల్సింది ఎల్లుండికి గుర్తుండదు. నాకు అదే పెద్ద ప్రాబ్లం అయిపోయింది ఫ్రెండ్స్. ఈ యాక్సిడెంట్ అయిన కాడి నుంచి ఏంటంటే నాకు మతిమరుపు పూర్తిగా వచ్చేసింది అనమాట. ఇక అంతకుమించి మనం చేసేది ఏముంది. అలా ఎంత గుర్తు తెచ్చుకుందామన్నా కానీ ఒక్కొక్కసారి అసలు ఇదివరకు నేను యూట్యూబ్లో అక్కడ ఫోన్ లేనప్పుడు కానీ, లేదా అసలు యూట్యూబ్లో ఇలా వస్తాయని కానీ నాకు తెలియనప్పుడు కూడా మంచి మంచి మోడల్స్ కుట్టేదాన్ని. కానీ ఇప్పుడు ఏంటంటే నాకు యాక్సిడెంట్ 2 సార్లు అయ్యేసరికి బాగా మతిమరుపు తలలో మరి ఏమైందో ఏమో నాకు తెలియదు. అప్పటి నుంచి నాకు మతిమరుపు అనేది బాగా ఎక్కువగా ఉందండి. ఈ మధ్య అయితే మరీ ఎక్కువ ఎక్కువ లేదంటే తలనొప్పి వచ్చేస్తుంది. కానీ వర్కౌట్ బిజీగా ఉండడం వల్ల ఇవన్నీ పట్టించుకుంటే కుదరదు కదండి. మన సమస్యలు చాలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ సమస్యలన్నీ తొలగాలంటే మనం ఇప్పుడు ఇవన్నీ అది నొప్పి ఇది నొప్పి అనుకుంటే కూర్చుంటే కుదరదు కదండి. అందుకని చెప్పి నేనైతే ఇంకా నా ప్రాబ్లం అనేది నేను ఎంతైనా ఇప్పుడు ఖాళీ లేదండి, వీడియో తీయడానికి కూడా ఖాళీ లేదనమాట. కానీ అలా ఎప్పుడో తీసి మొన్న 5 రోజులు 6 రోజులు అవుతుందన్నమాట ఈ బ్లౌజ్ వీడియో తీసి. పెడదాం రోజు అనుకుంటే అసలు ఖాళీ వాయిస్ ఇవ్వడానికి ఖాళీ ఉండట్లేదు అనమాట. ఇవి కూడా ఎడిటింగ్ చేయటం, వాయిస్ ఓవర్ ఇవ్వడం, తమ్నేల్ చేయటం ఇవన్నీ కూడా నేను నేర్చుకున్నానండి. కానీ మరి నాకు చదువు లేదు కాబట్టి ఇప్పుడు చదువు లేని వాళ్ళు మనం ఏం చేయగలమండి. చదువు ఉంటే ఏదైనా. ఇప్పుడు ఒకసారి నెక్ అనేది కొలుచుకోవాలండి, ఎందుకంటే లేదంటే నెక్కులు సాగిపోయాయి అనుకోండి వాళ్ళు అడుగుతారు కదా, అందుకని చెప్పి నేనైతే కొలుచుకుంటాను. అట్లా కొలిచేసి ఎక్స్ట్రా ఏమైనా ఉంటే తీసేస్తాను, కొంచెం డౌన్ చేసి కుట్టేస్తాను అనమాట. అట్లా అప్పుడు అలా కుట్టుకున్న నీట్గా ఉంటుంది చూడటానికి కూడా. అలా ఎప్పుడైతే యాక్సిడెంట్ అయిందో అప్పటి నుంచి కూడా నాకు బాగా మతిమరుపు ఎక్కువ అయిపోతుంది అనమాట. అసలు ఎంతగానో నాకు అసలు చెప్పడానికి మాటలు లేవు. ఒక్కొక్కసారి ఏడుపు కూడా వచ్చింది అనమాట, ఎందుకు ఏది గుర్తురాదు. ఒకరోజు అయితే మొత్తం బ్లౌజ్ అంతా కుడతా ఉన్నాను ఫ్రెండ్స్. కుడతా ఉంటుండగా ఫ్రంట్ పార్ట్ కనిపించలే. అసలు మీరు నమ్ముతారా లేదా కానీ ఆ రోజు 11 నుంచి ఒంటి గంట, ఒంటి గంటన్నర దాకా ఆ ఫ్రంట్ పార్ట్ అనేది ఎతుకుతూనే ఉన్నాను అనమాట. అయితే అది ఏమైందంటే గాలి వేస్తుంది బయట, గాలి వేస్తే ఆ పీస్ అనేది బయటికి ఎగిరిపోయిందండి. ఇంక చూడండి అసలు ఏడ్చేసాను అనమాట ఆ రోజు. ఎలా బ్లౌజ్ మాట పోద్దేమో, ఎందుకు ఇలా చేశాను, అసలు ఏమైంది పీసు, ఏమైంది ఏమైంది అని నేను ఎతికి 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 ఎతికాను. తీరా మరి చూస్తే కాలువలోకి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఇది నా అజాగ్రత్త అనుకుంటారేమో, అలా ఏం కాదు. ఎందుకంటే నేను కుడతాను, మా షాప్ డోర్ దగ్గర కొంచెం అవతల కాలువ ఉంది. ఇక చూసుకోండి, ఇక శివయ్యని తలుసుకొని శివయ్య ఎందుకు నన్ను ఎంత బాధ పెడుతున్నావు అని చెప్పి ఆ శివుడిని ఏడ్చాను అనమాట ఫోటో ముందు నిలబడి. ఇక అప్పుడు అంత మతిమరుపు వచ్చిందండి ఫ్రెండ్స్. నాకు అసలు ఎందుకో తెలియడం లేదు. ఈ యాక్సిడెంట్ అయింది మొదలు నాకు బాగా అసలు ఈ మతిమరుపు ఎక్కువ అయిపోయింది అనమాట. ఒక్కొక్కసారి తల్ల ఏదో తిరిగినట్టు అట్లా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు ఏం చేస్తాం, మనం చేయగలిగింది ఏం లేదు కదా. కానీ ఈ వర్క్ చేయకపోతే నాకు అస్సలు కుదరదు, ఎందుకంటే ప్రాబ్లమ్స్ అలా ఉంటాయి కాబట్టి మనం తప్పదు. అందుకని చెప్పి నేను ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, అవన్నీ చెప్పుకోలేము బయటికి. అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ మనం ఫేస్ చేయాలి. ఏదో నేను యూట్యూబ్లో సాధిస్తానేమో అని వచ్చాను, కానీ నేనే వెనకపడ్డాను అనమాట. ఎందుకంటే మనకు సరైన ఒక వాయిస్ అండి, వాగే తత్వం అనేది ఉండాలి. నేనేమో సైలెన్స్ అనమాట, ఎక్కువ మాట్లాడడం నాకు ఇష్టం ఉండదు. అందువల్లే నాకు నేను గ్రోత్ రావట్లేదు అనమాట. నాకు ఏంటంటే ఎవరైనా ఇంప్రెస్ అయ్యేది ఏంటి, మాటల్లోనే కదండి. ఆ మాటల్లోనే నాకు చెప్పడం అనేది రావట్లేదు అనమాట. అంటే నాకు ఎలా చెప్పాలనేది కూడా నాకు అర్థం కాదు ఒక్కోసారి. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా మనం అంతగా ఇదయింది ఏం లేదు కాబట్టి నాకు పెద్దగా తెలియదు, ఇలాంటివి ఎప్పుడు చేయలేదు. ఏదో చేపెడితే బాగుండు, పెడితే బాగుండు ఆ రోజు పిల్లలు ఫోర్స్ చేస్తే ఈ యూట్యూబ్ ఛానల్ అనేది ఓపెన్ చేశారు. పెట్టాలి చెయ్యాలి అని గట్టి పట్టుదలతో ఆ రోజైతే. కానీ పెట్టిన ముహూర్తం అయితే బాగాలేదండి. ఎవరి చేత పెట్టారో కానీ అది అసలు నాకు కలిసి రాలేదన్నమాట. ఏం చేస్తాం, అలాగే అలా ఈ ఛానల్ అనేది ఓపెన్ చేసినందుకు నాకైతే అసలు కలిసి రాలేదు. ఈ మతిమరుపు కూడా నన్ను అలాగే ఇబ్బంది పెడుతుంది బాగా. అదే వచ్చిందండి ప్రాబ్లం. అప్పటికి నేను కొన్ని అలాగే గుర్తు తెచ్చుకుంటూ ఉంటాను, ఎలా కుట్టాను ఏంటి ఈ మోడల్ ఎలా కుట్టాను అని. అంటే కొంచెం మోడల్ దగ్గర కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతాను అన్నమాట. ఎందుకంటే నాకు మతిమరుపు వచ్చింది కదా. అప్పుడు మళ్ళీ గంట 2 గంటల సేపు కూర్చొని అలాగ ఆలోచిస్తే అప్పుడు మళ్ళీ గుర్తుకు వస్తుందండి. అంతవరకు కూడా నాకు గుర్తుకు రాదనమాట. అసలు అందరూ కూడా నన్ను ఎంతగానో మెచ్చుకుంటారు. అసలు నువ్వు చదువు లేదు, ఇంత మంచి వర్క్ ఎలా చేస్తున్నావు రామలక్ష్మి, ఎలా ఈ కొలతలు ఏంటి ఏంటి నన్ను బాగా అడుగుమని, దానితో యూట్యూబ్ ఛానల్ చేస్తున్నావా, అసలు ఎలా చేయగలుగుతున్నావా, నన్ను ఎంతోమంది అసలు అనకూడదు కానీ నన్ను అప్రిషియేట్ చేస్తారండి. అయినా కానీ అయినా యూట్యూబ్లో నాకు గ్రోత్ రాలేదు కాబట్టి నేను డిసప్పాయింట్గానే ఉంటాను. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విషయం అనేది నచ్చుతుందండి. మనం ఎవ్వరం ఏం చేయలేము, దానికి ఎవరిష్టం వాళ్ళదనమాట. ఒక్కొక్క కంటెంట్ ఒక్కొక్కరికి నచ్చిద్ది. మనలో టాలెంట్ ఉన్నా అది బయటికి ఎలా చూపించుకోవాలని కొంతమందికి తెలియదు అనమాట. అలాగే అందులో నేను ఒక దాన్ని. ఎంతోమంది నన్ను అడుగుతారు, అసలు ఎంత బాగా కుడతావో రామలక్ష్మి, నీకు చదువు లేకపోయినా. అసలు చెప్పాలంటే మా ఏరియాలో ఎవరి ఇంటికి ఒక మిషన్ ఉందండి ఇక్కడ, ఇంటికి ఒక మిషను అయినా సరే వాళ్ళు ఎవరి బట్టలు వాళ్ళే కుట్టుకునేంత మిషన్ ఉంటుంది అనమాట ఎవరికాడన్నా. కానీ నా దగ్గర ఎప్పుడూ ఖాళీ ఉండదండి. ఎంతమంది జనం నాకైతే బట్టలు తెచ్చిస్తారు. అలానే కుడతాను. కానీ ఇంకొకరికి వేరే వాళ్ళకైతే నేను ఇవ్వను, స్టిచ్చింగ్కి ఎవరిని పెట్టుకోను, నేను ఖాళీగా ఉండను అలాగనమాట. అనుక్షణం నేను మిషన్ మీదే, నా పని అయిపోయింది ఇంక షాప్కి వెళ్ళిపోతాను, ఇంకంతే. వెళ్ళిన కాంచి కుట్టడమే కానీ లేచి కూర్చోవటం, తిరగటం, బద్దకించటం ఇంకా అట్లా చేయనండి. ఎప్పుడు నాకు హెల్త్ ఇష్యూ ఉంటే తప్ప ఎక్కిన కాంచి మిషన్ కుట్టాలి అనుకుంటాను. ఈరోజు కూడా కుట్టానండి. ఎన్ని కుట్టానంటే ఒక చిన్న ఫ్రాకులు 2, అలాగే పెద్ద ఫ్రాకులు ఒక 2. తర్వాత నేను ఇంకా 6:30 ఆ టైం కల్లా అన్నీ అయిపోయినాయండి, కుట్టేశాను. మధ్యలో 1 గంటకు భోజనానికి వచ్చాను. అలాగే నేను 3:30 పావుతక్కువ 4 అయింది షాప్కి వెళ్ళాను అనమాట ఆ రోజు. ఏ రోజైనా సరే నేను ఖచ్చితంగా అలాగే వెళ్తానండి. ఇంకా అక్కడి నుంచి వెళ్ళాకే కుడతాను. ఎందుకంటే నాకు చెప్పాను కదా యాక్సిడెంట్ అయిన నుంచి కొంచెం మతిమరుపు వచ్చిందని, దానివల్ల నాకు తలనొప్పి అనమాట, విపరీతంగా తలనొప్పి వస్తుంది. అందువల్ల కాసేపు పనుకోవాలని ఇంకా డిసైడ్ అయ్యానండి. నైట్ ఏమో నిద్ర పట్టదు, 1 గంట 2, ఒక రోజు అయితే 3 కూడా అయ్యిద్ది అనమాట, నిద్ర రాదు. అప్పుడు మనం ఏం చేయాలి ఇంకా, అయినా సరే నేను నిద్ర లేకపోయినా పని చేయలేను అనుకోని ఉండే వెళ్ళిపోను, ఇంటికాడ పనుకోను, వెళ్ళిపోతాను షాప్ దగ్గరికి. ఏదో ఒకటి వచ్చినట్టు మనం అంటే అయినంత పని అయినా అవుతుంది కదని చెప్పి నేను షాప్కి వెళ్ళిపోతాను అనమాట. షాప్కి వెళ్ళి ఇంకా కుట్టుకుంటూ ఉంటాను. ఇక అంతలోకి ఈయన 1 గంటకి ఇలా వస్తాడు కదా, ఇంకా ఆయన వచ్చినాక తీసుకొచ్చి ఆయనకి అన్నం పెట్టేసి నేను కూడా కొంచెం అన్నం తినేసి పనుకుంటానండి. ఇంకా అప్పుడు కరెక్ట్గా నిద్ర పట్టిందా 1 గంట, అదే నా 3ంటికి 3:30 దాకా పనుకుంటాను. లేదు నిద్ర పట్టలేదంటే ఎమ్మటే ఇంక వెళ్ళిపోతాను అనమాట, ఇంక ఉండను. ఎందుకంటే మరి నిద్ర పట్టిన కాడికి ఇంకెందుకు టైం వేస్ట్ అని చెప్పి ఇంకా షాప్కి వెళ్ళిపోతాను అలా అనమాట. నాకైతే అసలు ఎంత ఎక్కడైనా ముగ్గేశారనుకోండి, అది 100 చుక్కల ముగ్గైనా సరే నేను వాకిట్లో చూస్తే ఇంటికి వచ్చి వేసేసేదాన్నండి. అంత మెమరీ పవర్ నాకు. అలాంటి మెమరీ ఈ యాక్సిడెంట్ అవ్వడం వల్ల నాకున్న జ్ఞాపక శక్తి మొత్తం పోయిందండి. ఎక్కడ ఏం పెడతాను, ఇప్పుడే చేతిలో ఫోన్ పట్టుకుంటా ఎత్తుక్కుంటా.
అక్కడే లైనింగ్ తీస్తా ఎత్తుక్కుంటా. అట్లా అయిపోయింది అనమాట నా పరిస్థితి. భగవంతుడు ఎందుకు మరి నాకు ఇంత కష్టం అనేది పెట్టాడో నాకే అర్థం కాదు. ఉన్న సమస్యలకు తోడు ఈ సమస్య కూడా నాకు భగవంతుడు వరంగా ఇచ్చినట్టు ఉన్నాడు. అది కూడా మంచిదే. ఎందుకంటే ఏది ఇచ్చినా దాన్ని ప్రసాదంగా స్వీకరించడమే మన మనిషి ఒక లక్షణం అండి. ప్రతిదానికి కూడా మనకు ఏదో ఒక కారణం లేకపోతే ఆయన అలా మనకు చేయడు కదా, ఏదో కారణం ఉండే ఉంటుంది. కష్టమైన సుఖమైన ఏదైనా సరే అలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చూడండి, ఇక్కడ నాకు 2 ఇంచెస్ మార్జిన్ అనేది ఉండాలి. అందుకని ఆ 2 ఇంచెస్ మార్జిన్ కాడ రబ్ చేస్తూ ఉంటున్నాను. ఒక్కొక్కరోజు అసలు ఇట్లానే హెల్త్ ఇష్యూలు బాగా ఉంటాయి అన్నమాట. నిద్ర పట్టక అసలు ఏందో పిచ్చి పిచ్చిగా అలా పిచ్చి పిచ్చిగా అనిపించిద్ది అనమాట. చూడండి, అలా ఒకసారి మాట్లాడుతూ మాట్లాడుతూ కూడా నేను మర్చిపోతాను అనమాట. అంటే ఇంకోటి చెప్పి ఒకటి చెప్తుంటాను. చూడండి, మీరే నా వీడియోలు గమనించండి, నేను చెప్పింది అబద్ధం లేదో మీకే తెలుస్తుంది అనమాట. అంటే నేను చెప్పవలసిన మ్యాటర్ ఒకటైతే గబక్కన నా నోటి నుంచి వచ్చే మ్యాటర్ ఇంకోటి ఉంటుంది అనమాట. అలా గబగబా మాట్లాడతాను.